భారతదేశం అంటే గుర్తుకు వచ్చేది చీరకట్టు సంప్రదాయమని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. చేనేతను ప్రోత్సహిస్తూ the Spirit of Vizag Society ఆధ్వర్యంలో విశాఖ బీచ్ రోడ్డులో ఆదివారం శారీ వాక్ నిర్వహించారు. ఈ వాక్లో మంత్రి అనిత కూడా ఉత్సాహంగా పాల్గొనడం అందరినీ ఆకట్టుకుంది. సుమారు ఎనిమిది వేల మంది మహిళలు, విశాఖ యువతులు ఇందులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ చీరలో అమ్మదనం, కమ్మదనం ఉంటుందని తెలిపారు. భావితరాలు ఈ సంప్రదాయాన్ని కొనసాగించాలని కోరారు. మహిళలకు స్ఫూర్తినిచ్చే ఇలాంటి కార్యక్రమం నిర్వహించిన నిర్వాహకులకు ప్రత్యేక అభినందనలు చెప్పారు. చీర నేయడంలో చేనేత కార్మికుల కష్టం ఉంటుందని పేర్కొన్నారు. నేతన్నలు ఇప్పటికీ చాలా ఇబ్బందులు పడుతున్నారన్నారు. వారి జీవితాల్లో వెలుగులు నింపేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని అనిత తెలిపారు. అందరూ చేనేత వస్త్రాలను ధరిస్తే నేత కార్మికులకు ఆర్థికంగా ఉపయుక్తంగా ఉంటుందన్నారు. చేనేత రంగాన్ని ప్రోత్సహించేందుకు అందరూ సహకరించాలని కోరారు.
ప్రపంచంలోనే భారతదేశం అనేసరికి గుర్తొచ్చే చేనేత సాంప్రదాయం, చీర సాంప్రదాయాన్ని ఇంకా బతికే ఉంది, మేమందరం కూడా చేనేత కార్మికులకు అండగా నిలబడతామని విశాఖ వేదికగా విశాఖ మహిళలే కాకుండా చుట్టుపక్కల ఉన్న మహిళలందరూ కూడా ఇక్కడికి చేరి చేనేత కార్మికులకి మీరు ఇస్తున్న ఒక మంచి బహుమతికి మీ అందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. ఎందుకంటే ఈరోజు భారతదేశం అనేసరికి సాంప్రదాయంగా చీర గుర్తొస్తుంది. ఆ చీర సాంప్రదాయాన్ని, ఆ చీర కట్టుని, ఆ చీరలో ఉన్న కమ్మదనాన్ని, ఆ చీరలో ఉన్న అమ్మదనాన్ని అందరికీ పంచాలి. ఈరోజు స్పిరిట్ ఆఫ్ వైజాగ్ సొసైటీ వాళ్ళు చేస్తున్న ఒక మంచి కార్యక్రమానికి వాళ్ళకి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడం అన్నది నిజంగా చెప్పాలంటే పెద్ద బిగ్ టాస్క్ ఇది. ఎందుకనంటే ఈరోజు ఇటువంటి సిచ్యువేషన్స్లో, ఇటువంటి పరిస్థితుల్లో చేనేత కార్మికులకు అండగా నిలబడాలనే ఒక మంచి ఆలోచన ఈ మనకి స్పిరిట్ ఆఫ్ వైజాగ్ సొసైటీ వాళ్ళకి రావటం, దానికి ప్రతినిధిగా ఉన్న దొరబాబు గారు, వైసీఎస్ దొరబాబు గారు ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా పద్మశ్రీ గారు సెక్రటరీ గారు, ఇంకా ఈ కార్యక్రమంలో బ్యాక్ the స్క్రీన్లో ఉండి చాలామంది ఈరోజు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేయటం కానీ ఈ కార్యక్రమం ముందుకు నడిపించాలి అని చెప్పి ఎంతోమంది వెనకాతల నుంచి నడిపించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. చాలా ఇబ్బందులు పడే పరిస్థితి. మనం ఒకానొక సందర్భంలో తెలుసుకోవాలనుకుంటే ఇదే చేనేత కార్మికులు ఇంతకు ముందు మనకి భారతదేశానికి విదేశీ మారక ద్రవ్యం తీసుకురావటంలో మెయిన్ కీలక పాత్ర వహించారని చెప్పడానికి మనం గర్వంగా భావించాలి. ఎందుకంటే అటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు మనం ఈరోజు చేనేత కార్మికులను కాపాడుకోవాలి, చేనేత కార్మికులకి మనం అందరం కూడా అండగా నిలబడాలి అన్న పొజిషన్కి వచ్చిందంటే ఒక రకంగా మనం బాధపడాల్సిన విషయం. పరేం లేదు, మేమందరం ఉన్నామని చెప్పి మీలాంటి మహిళలందరూ కూడా ముందుకొచ్చి నిలబడటం కూడా ఒక మంచి పరిణామం. ఒకటే చెప్తున్నా, మీ అందరి దయ వల్ల మీలాంటి వాళ్ళందరూ కూడా ముందుకు రావటం వల్ల ఈరోజు చేనేత అన్నది బతకాలి. ఎందుకంటే ఈరోజు మహాసముద్రాన్ని తలపించేటట్టుగా ఈరోజు మహిళా సముద్రం అంతా కూడా ఈరోజు ఇందాక నేను చూశాను. సుమారుగా లాస్ట్ ఇయర్ కండక్ట్ చేస్తే ఎనిమిది వేల మంది వస్తే ఈసారి కండక్ట్ చేయడానికి రిజిస్ట్రేషన్సే దగ్గర దగ్గర పదమూడు వేల మంది ఉన్నాయంటే hats off to Vizag women.